Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక అరవింద్ అయితే ఇంట్లో ఉన్న ఏ ఒక్కరిని అయినా సరే, మనీషాని కానీ మనీషా కడుపులో బిడ్డని కానీ ఎవరేమన్నా ఏదైనా చేయాలని ప్రయత్నం చేసినా ఇక వాళ్ళను ఇంట్లో కూడా ఉంచను అని వార్నింగ్ ఇస్తుంది కదా. చివరాఖరకు అసలు మనీషా కడుపులో బిడ్డ కాదు కదా, గర్భసంచే లేదు అని తెలిసిన తర్వాత అరవింద ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. లక్ష్మీ కడుపులోనేమో గర్భసంచి చెల్లెలకి ఇచ్చేసింది. ఇక నా కొడుకుని కాపాడుతుంది మనీషా బిడ్డ అనుకుంటే ఇక అతిపెద్ద నిజం తెలుసుకున్న తర్వాత అరవింద కుప్ప కూలిపోతుంది. మరి ఇంతకీ అరవిందకు లక్కీనే తన సొంత మనవరాలు అనే నిజం ఏ రకంగా తెలియబోతుందో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లక్ష్మి అయితే మనీషాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది కదా. అప్పుడు మనీషా అంటుంది, పిచ్చి లక్ష్మి, ఇంట్లో నేను నేల మీద నుంచి కింద జారానంటేనే ఎప్పుడూ కూడా అరవింద్ ఆంటీ దేవయాని ఆంటీ మీద చెయ్యి ఎత్తరు. అటువంటిది దేవయాని ఆంటీ చంపే పగలకొట్టారు. అటువంటిది ఏదో రకంగా నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు అబార్షన్ నీ మూలానే అయ్యింది అని అరవింద్ ఆంటీకి తెలిసింది అనుకో, క్షణం కూడా ఆలోచించకుండా నిన్ను ఇంటి నుంచి పట్టుకొని గెంటేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటే, పిచ్చి మనీషా, నువ్వు పగటి కలలు కంటున్నావు, ఎప్పటికైనా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయేది నువ్వే, ఆ విషయం ముందు నువ్వు తెలుసుకో అని చెప్పేసి ఒకరికొకరు ఛాలెంజెస్ అయితే విసురుకుంటూ ఉంటారు. ఈ ఉగాది పండగతో కొత్త లైఫ్ని నేను స్టార్ట్ చేస్తాను అని చెప్పేసేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. లక్ష్మి ఇప్పటిదాకా ప్రతి విషయంలోనూ చాలా వరకు గెలుచుకుంటూనే వచ్చింది. ఇప్పుడు లక్ష్మి కాన్ఫిడెంట్ లెవెల్స్ చూస్తూ ఉంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఇంతకీ ఈ లక్ష్మి ఏం చేయబోతుందో ఏంటో. ముందుగా సరియు చెప్పిన ప్లాన్ని ఏదో రకంగా నేనైతే మొత్తానికి దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. లక్ష్మి కారణం చేతే నాకు అబార్షన్ అయిపోయింది అని చెప్పేసేసి ఇక అరవింద్ ఆంటీకి తెలిసేటట్టు చేయాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది మనీషా. అయితే ఇక ఇదిలా ఉండంగా అక్కడ వచ్చేసేసి అరవింద జయదేవ్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. జయదేవ్ వచ్చేసి, నువ్వు మనీష మీద ప్రేమను చూపిస్తున్నావు, నేను కాదు అనటం లేదు, తప్పు అనటం లేదు అరవింద, కానీ లక్ష్మి తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఇంతకాలం మన కొడుకుని కాపాడుకుంటూ వచ్చింది కదా, అంత గొప్ప కోడల్ని పక్కన పెట్టేసేసి నువ్వు మనీషను నెత్తిన పెట్టుకోవటం, మనీష ఎదురుగా లక్ష్మికి చిన్న చిన్న వార్నింగ్లు ఇవ్వటం నేను భరించలేకపోతున్నాను అరవింద అని జయదేవ్ అంటూ ఉంటే, ఏం చేయమంటారండి, ఒకప్పుడంటే నా కొడుకుని కాపాడి గండాల నుంచి గట్టెక్కించే శక్తి పూర్తిగా లక్ష్మీ చేతుల్లోనే ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు కదండి. ఇక మిత్రకు పుట్టిన ఆడపిల్ల చేతుల్లోనే అంతా ఉంది. లక్ష్మి మిత్రను ఎటువంటి గండాల నుంచి గట్టెక్కించలేదు అండి. ఇప్పుడు లక్ష్మికి మిత్ర మీద అపారమైన ప్రేమ ఉండవచ్చు, తన ప్రాణాన్నే పణంగా పెట్టవచ్చు, కానీ లక్ష్మి ఏ మాత్రం కూడా మిత్రను కాపాడుకోలేదండి అని చెప్పేసేసి అరవింద అంటూ ఉంటుంది. ఆ టైంలోనే కాఫీ తీసుకుని వెళ్దామనుకున్న లక్ష్మి ఆ మాటల్ని వినేసేసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక కాఫీ కప్పులను అయితే ఒక్కసారిగా నేల మీద పడేస్తుండడంతో అరవింద ఒక్కసారిగా లక్ష్మి అని అంటూ ఉంటే, అత్తయ్య గారు ఇప్పుడు మీరు ఏం మాట్లాడారు? నేను మాట్లాడిందంతా విన్నాను. నా భర్తను కాపాడుకునే శక్తి నా చేతుల్లో లేదా అని అనగానే, అవును లక్ష్మి, నువ్వు నీ భర్తను కాపాడుకోలేవు అని చెప్పేసేసి మిత్రకు పుట్టిన కన్న కూతురు మాత్రమే ఇకపై మిత్రను కాపాడుతుంది. ఇక కుంభమేళాలో దీక్షితులు గారు ఇక నాగసాధువు గారు చెప్పిన విషయం కూడా అదే అని చెప్పేసి అరవింద ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ ఉండటంతో లక్ష్మి కూడా తన భర్తను ఎలా కాపాడుకోవాలని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఈ విషయాలన్నీ తెలుసుకున్న మనీష, ఆహా ఇదా సంగతి, ఒక దెబ్బకు రెండు పిట్టలంటే ఏంటో ఇప్పుడు రుచి చూపిస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే మనీష అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారిగా గట్టి గట్టిగా అమ్మా అమ్మా అని ఒకటే అరుపులు కేకలు వేస్తూనే ఉంటుంది. దెబ్బకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మనీషా రూమ్ దగ్గరికైతే వెళ్తారు. ఏమైంది మనీషా, ఎందుకని చెప్పేసి అలా అల్లల్లాడిపోతున్నావు, ఏమైంది నీకు, అసలే నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు అని చెప్పేసి అరవింద నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు మనీషా, ఏమో ఆంటీ, లక్ష్మి నాకు పాలు తీసుకుని వచ్చింది. ఆ పాలల్లో ఏం కలిపిందో నాకైతే తెలియటం లేదు. అప్పటి నుంచి ఒకటే కడుపులో నొప్పి, కడుపంతా కూడా తిప్పేసినట్టు ఉంది. నా కడుపులో బిడ్డకు ఏదో జరిగిపోతుందేమోనని నాకు భయంగా ఉందాంటీ అని చెప్పేసేసి మనీష ఒక్కసారిగా అబద్ధాల వర్షాన్ని అయితే కురిపించేస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నేను చెప్పానా నూనె పంపింది లక్ష్మి అని అంటే, కాదు నేను అని చెప్పేసి ఏవో సాక్ష్యాలు చూపిస్తే నా చెంప పగలకొట్టావక్క, ఏం లక్ష్మి మనీషాకు పాలిచ్చింది నువ్వా కాదా అని అనగానే, నేనే చిన్నత్తయ్య, నేను కాదు అనటం లేదు, కానీ నేను కేవలం పాలు మాత్రమే ఇచ్చాను, పాలల్లో ఏదో ఎందుకు మిక్స్ చేస్తాను అని చెప్పేసి అనగానే, నువ్వు ఏదో మిక్స్ చేయకపోతే మనీషా ఎందుకు అంత అల్లల్లాడిపోతూ ఉంటుంది అని అంటూ ఉండగా ఇక వెంటనే అప్పుడు అరవింద, ఈ మాటలు ఇక్కడితో కట్టి పెట్టండి, అర్జెంటుగా డాక్టర్కి కాల్ చేయాలి అని అనగానే, నేను కాల్ చేస్తానక్క, నేను కాల్ చేస్తాను అని చెప్పేసి మనీషా నాటకాలన్నీ తెలిసిన డాక్టర్ ఉంటారు కదా, ఆ డాక్టర్కే కాల్ చేయటంతో ఇక డాక్టర్ వచ్చి మనీషాని మొత్తం మాట్లాడిన తర్వాత ఎవరికీ తెలియకుండా మాట్లాడుకుని బయటకు వచ్చి, తనకి 6 వీక్స్ ప్రెగ్నెన్సీ, ఈ వీక్లో తనకి హార్ట్ బీట్ కూడా వచ్చేది, కానీ కడుపులో బిడ్డకు అబార్షన్ అయిపోయింది, తను ఇప్పుడు ఏదో తాగింది, దాని ద్వారానే అబార్షన్ అయ్యింది అని చెప్పేసేసి చెప్పటంతో ఒక్కసారిగా ఇంటిల్లాది పది షాక్ అయిపోతారు. ఇక వెంటనే మనీషా, లక్ష్మి నేను మిత్రను ప్రేమించాను కాబట్టి నీ కోపం నీ పగ అంతా నా మీద అనుకున్నాను, కానీ నా కడుపులో బిడ్డ మీద కూడా నువ్వింత కోపాన్ని పగని పెట్టుకుంటావా? పసిగుడ్డుని ఇక భూమిలోకి రాకోకుండానే ఈ ప్రపంచంలోకి రాకోకుండానే నువ్వు ఇంత పని చేస్తావా? లక్ష్మిలో కూడా మంచితనం, మానవత్వం ఉందేమో అనుకున్నాను, కానీ నీ భర్త గురించి ఇంత రాక్షసంగా ప్రవర్తిస్తావని అస్సలు అనుకోలేదు లక్ష్మి, అస్సలు అనుకోలేదు. నన్ను క్షమించండి ఆంటీ, మీకు మంచి మహాలక్ష్మిని చేతిలో పెడదామనుకున్నాను అని చెప్పేసి మనీష కన్నీళ్ళు పెట్టుకుంటూ గదిలోకైతే వెళ్ళిపోతుంది. అక్క, నా చంప పగల కొట్టావు, నిజ నిజాలేంటో తెలుసుకోలేక. కానీ ఇప్పుడు ఏకంగా మనీష కడుపులో బిడ్డ చనిపోయటానికి గల కారణం లక్ష్మీనే. మరి ఇప్పుడు నువ్వు ఈ లక్ష్మిని ఏం చేయబోతున్నావు అని చెప్పేసి దేవయాని అయితే అడుగుతూ ఉంటుంది. అరవింద ఒక్కసారిగా లక్ష్మి చెంప పగలకొట్టి, నీలో ఇంత చండాలమైన బుద్ధి కూడా ఉందని అస్సలు అనుకోలేదు లక్ష్మి అని చెప్పేసి అంటూ ఉండగా, చెంప పగలకొట్టడం ఏంటక్క, లక్ష్మి లాంటి వారను ఇంటి నుంచి గెంటేయాలి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అరవింద అంటూ ఉంటుంది, లక్ష్మి నువ్వు చేసిన తప్పుకు దేవయాని వేస్తున్న శిక్షే కరెక్ట్, కాబట్టి నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అరవింద్ చెప్పంగానే జయదేవ్, నీకేమైనా పిచ్చా అరవిందా, ఇప్పటికిప్పుడు లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోతుంది, అయినా సరే లక్ష్మి చెప్పింది కూడా వినాలి కదూ అని అనగానే, కంటికి సాక్ష్యాలు డాక్టర్లు చెప్పిన నిజాలు తెలిసిన తర్వాత ఇంకా లక్ష్మి మాట నేను ఏం వినాలండి, ఏం వినాలి అని చెప్పేసి అనగానే, అత్తయ్య గారు నాకు 24 గంటలు టైం ఇవ్వండి, ఆ తర్వాత నేను ఏంటి అన్నది నిరూపించుకోకపోతే నేనే ఇంటి నుంచి క్షణం కూడా ఆలోచించుకోకుండా వెళ్ళిపోతాను, కేవలం నాకు 24 గంటలు మాత్రమే సమయం ఇవ్వండి అని చెప్పడంతో సరే అని చెప్పేసేసి అరవింద్ అయితే అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత అమంత మిత్ర హక్ చేసుకొని, నా భార్య లక్ష్మి ఏ తప్పు చేయదని నేను గట్టిగా నమ్ముతున్నాను, మా అమ్మ ఎక్కడో అపార్థంలో పడింది, మనీషా దేవయాని వాళ్ళ మాటలు విని మా అమ్మ ఇలా ప్రవర్తిస్తుంది లక్ష్మి అని అంటూ ఉంటే, నాకు తెలుసు మిత్ర గారు, అసలు నేనెందుకు ఇంత ఇదిగా మాట్లాడుతున్నానో తెలుసా, అసలు మనీషా కడుపుతోనే లేదు అని నా గట్టి నమ్మకం, ఇదంతా మనీషా ఆడుతున్న కుట్ర మిత్ర గారు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి, నువ్వు ఫస్ట్ నుంచి డాక్టర్ కూడా మనీషా కడుపుతో ఉందని చెప్పినా కూడా నువ్వు మాత్రం నమ్మటం లేదు అని అనగానే, అవునండి అసలు మనీషా కడుపుతోనే లేనే లేదు, ఇది నా నమ్మకం, ఇది నమ్మకం మాత్రమే కాదు నిజం కూడా అండి అని చెప్పేసేసి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అయితే ఇక ఏ డాక్టర్స్ని కలుస్తుంది, ఎందుకు ఈ డాక్టర్స్ చేత అబద్ధం చెప్పిస్తుంది, ఇవన్నీ బయటపెట్టి నా భార్యని ఇంటి నుంచి వెళ్ళకోకుండా నేనే కాపాడుకోవాలి అని చెప్పేసేసి ఇక వెంటనే మనీషా ఈ డాక్టర్తో మాట్లాడుకుంటుంది కదా, ఆ డాక్టర్ హాస్పిటల్లో ఉంటుందో తెలుసుకోవాలని చెప్పేసేసి ఒక హాస్పిటల్కి అయితే వెళ్తాడు. ఆ డాక్టర్ గారు ఆ హాస్పిటల్లో వర్క్ చేయటం మానేశారని చెప్పేసి తెలియటంతో సరే అని చెప్పేసి తనకు తెలిసిన మరో హాస్పిటల్కి వెళ్తాడు మిత్ర. మరో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక మొట్టమొదటిసారి లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా అడవిలో హనీమూన్కి వెళ్తారు కదా, అదే టైంలో మనీషా వాళ్ళ అమ్మ చనిపోతే యాక్సిడెంట్లో స్పీడ్గా మనీషా డ్రైవ్ చేస్తూ ఉండటంతో అరవింద హ్యాష్ డ్రైవింగ్ ద్వారా మనీషా వాళ్ళ అమ్మ చనిపోయిందని చెప్పినప్పుడు హాస్పిటల్కి వెళ్తారు కదా వీళ్ళందరూ కూడా, ఆ హాస్పిటల్కి వెళ్తారు. ఆ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక అక్కడ తెలిసిన డాక్టర్తో మిత్ర మొత్తం మాట్లాడుతూ ఉండటంతో ఇక దేని గురించి వచ్చారు అని అనగానే ఈ డాక్టర్ గురించి వచ్చాం, లేదంటున్నారు కదా అని అనగానే మీరు మనీషా గురించి డిస్కషన్ చేసుకోవడానికి వచ్చాం అని చెప్పేసి తెలియంగానే ఇక వెంటనే ఓ మనీషానా, తనకు పెళ్ళయిందా మిత్ర, ఎందుకని ఇలా అడుగుతున్నారు డాక్టర్ అని అనగానే యాక్చువల్గా ఆ రోజు యాక్సిడెంట్లో తన గర్భసంచి తీసేసిన విషయం ఎవరికీ చెప్పొద్దనింది. కానీ గర్భసంచి లేని అమ్మాయి పెళ్లి చేయడం అంటే చాలా కష్టమని చెప్పాలి. ఎవరినైనా అడాప్ట్ చేసుకుంటామని ముందుగా చెప్తే తప్ప తనకు పెళ్లి కాదు కదా అని అనగానే ఏం మాట్లాడుతున్నారు, ఆ రోజు యాక్సిడెంట్లో మనీషా గర్భసంచి తొలగిపోయిందా అని అనటంతో అవును మిత్ర అని చెప్పటంతో ఆ సర్టిఫికెట్స్ అన్నీ నాకు కావాలి అని చెప్పడంతో మిత్ర సర్టిఫికెట్స్ పట్టుకొని ఇంటికైతే బయలుదేరుతాడు. ఇక మామ్ మామ్ డాడ్, దేవయాని పిన్ని, మనీషా అందరూ కిందకి రండి అని మిత్ర అరవటంతో ఇక వెంటనే అందరూ కిందకైతే వస్తారు. మామ్, లక్ష్మి గొప్పతనాన్ని మంచితనాన్ని అర్థం చేసుకోకుండా లక్ష్మి లాంటి గొప్ప ఒక ఇల్లాలిని ఇంటి నుంచి గెంటేసేయడానికి 24 గంటల సమయం ఇచ్చావు. కానీ మన పక్కనే ఉంటే మనల్ని మోసం చేసి నమ్మించింది ఎవరో తెలుసా, ఈ మనీషా అని మిత్ర చెప్పడంతో మిత్ర ఏం మాట్లాడుతున్నావు, ఈ లక్ష్మి నీకు ఏదో నా మీద లేనిపోని మాటలను నూరిపోసి ఉంటుంది అని చెప్పేసి మనీషా అంటూ ఉంటుంది. ఇక వెంటనే మామ్, మనీషా తల్లి యాక్సిడెంట్లో చనిపోయింది కదా, ఆ రోజు అదే యాక్సిడెంట్లో మనీషా గాయాలతో హాస్పిటల్లో అడ్మిట్ అయింది. కానీ ఆ రోజు ఈ మనీషాకి ఏం జరిగిందో తెలుసా, గర్భసంచి ఎఫెక్ట్ కొట్టి గర్భసంచిని తొలగించేశారు డాక్టర్సు. ఇక ఆ విషయం మనీషాకి కూడా తెలుసు. ఆ రిపోర్ట్స్ ఇదిగో, అసలు గర్భసంచి లేని మనీషాకు పిల్లలు ఎక్కడి నుంచి పుడతారు అని చెప్పేసి మిత్ర చెప్పడంతో అరవింద రిపోర్ట్స్ అన్ని చూసిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మనీషాకు చెకప్ చేసిన డాక్టర్కి అరవింద కాల్ చేసి నీ డాక్టర్ సర్టిఫికేట్ మొత్తానికి క్లోజ్ అయిపోతుంది, నిజం చెప్తావా చెప్పవా అని అనగానే సారీ అండి, మనీషా కడుపుతో లేకపోయినప్పటికీ కూడా కడుపుతో ఉన్నానని చెప్పమనింది, అందుకనే చెప్పాల్సి వచ్చింది, నన్ను క్షమించండి అని డాక్టర్ కూడా నిజం చెప్పడంతో అరవింద ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఈ ఇంటికి ఒక మహాలక్ష్మిని తీసుకొని వస్తే మిత్ర గండాల నుంచి గట్టెక్కించుదాం అనుకుంటే లక్ష్మి గర్భసంచేమో తన చెల్లెలకి దానం చేసేసింది. మనీషా తల్లి అవుతుందని సంతోషపడుతూ ఉంటే అసలు మనీషా కడుపులో గర్భసంచే లేదు. మరి ఇప్పుడు నా కొడుకుని ఎవరు కాపాడుతారు, ఏ రకంగా కాపాడుతారు, ఎలా కాపాడుతారు, ఇక ఏం జరగబోతుంది నా కొడుకు జీవితంలో అని చెప్పేసి అరవింద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి, ఇప్పుడు చెప్పు మనీషా, ఎవరు తప్పు చేశారు, ఇక ఎవరు ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అని అనగానే నేనెందుకు వెళ్తాను లక్ష్మి, నా గర్భసంచి లేకపోవచ్చు, కానీ నా మెడలో మిత్ర కట్టిన తాళిబొట్టు ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా నేను మిత్ర భార్యని, నన్ను మిత్ర భార్య కాదు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోమనే హక్కు ఎవరికీ లేదు. అలా జరిగితే మిత్ర భార్యగా నేను గుమ్మం ముందే ఉంటాను. నాకు సపోర్టుగా ఎంతోమంది మహిళా మండలి వాళ్ళు ఇక్కడే వచ్చి కూర్చుంటారు. అప్పుడు మన ఇంటి పరువంతా పోతుంది. కాబట్టి మిత్రకు నేను ఎప్పుడూ దగ్గరగానే ఉంటాను, ఉండి తీరుతాను అని చెప్పేసి ఇక బెదిరించి మరీ తన గదిలోకైతే తాను వెళ్ళిపోతుంది. ఇక అలా ఏడుస్తూ బాధపడుతూ ఉన్న దేవయాని అరవింద వచ్చేసేసి వైజాగ్కి నాగసాధువు వచ్చారండి అని చెప్పడంతో వెళ్దాం పదా అని చెప్పేసి జయదేవు అరవింద నాగసాధువుని కలుస్తారు. ఆ తర్వాత నాగసాధువు గారు ఇక మనీషాకి గర్భసంచి లేదు, లక్ష్మికి గర్భసంచి లేదు, కానీ ఇప్పుడు నా కొడుకుని కాపాడే ఆడపిల్ల ఎక్కడి నుంచి పుడుతుంది అని చెప్పేసి అరవింద ఏడుస్తుండటంతో పుట్టి 7-8 సంవత్సరాలు అయిపోయింది అని చెప్పటంతో ఏమిటి స్వామి మాట్లాడుతున్నారు, మిత్రం రక్తం పంచుకున్న కూతురు పుట్టి 7-8 సంవత్సరాలు అయ్యిందా, పుడితే ఎక్కడ ఉంది, అయినా పుడితే లక్ష్మికి కదా పుట్టాలి, మరి లక్ష్మికి జున్ను ఒకటి మాత్రమే కదా పుట్టాడు అని చెప్పేసి అనగానే, లేదు అరవిందా, మిత్ర రక్తం పంచుకొని పుట్టిన కూతురు పుట్టి 8 సంవత్సరాలైంది, ఆ ఆడపిల్ల ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఏ రూపంలో ఉంది, ఒక్కొక్కసారి పక్కన ఉన్న తెలుసుకోలేని నిజాలు తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. కాబట్టి ఆ పరమశివుడు నీకు ఈ అవకాశాన్ని ఇస్తున్నాడు. ఈ ఉగాది పండగ నుంచి మళ్ళీ దశమి వరకు ఆ అమ్మవారికి నవరాత్రుల వేడుకలను అంగరంగ వైభోగంగా జరిపిస్తే ఇక ఆ బిడ్డ ఎక్కడ ఉంది, బిడ్డ ఎలా ఉంటుంది, అసలు బిడ్డ పుట్టినప్పటికీ కూడా మీరు ఎందుకు నిజం తెలుసుకోలేకపోయారు, ఇటువంటి నిజాలన్నీ చూపించే దారి ఆ మహాతల్లి పరమేశ్వరి చేస్తుంది అంతా కూడా. కాబట్టి దీనికి కఠోర దీక్ష శ్రమ అవసరం పడుతుంది. దాని యొక్క మొత్తానికి పూజ యొక్క నిబంధనలు మొత్తం కూడా నాగసాధువు అయితే చెప్తారు. ఇక సమస్యకు పరిష్కారం దొరికింది. మిత్రకు పుట్టిన కూతురు 7-8 సంవత్సరాలు అయ్యింది అంటే ఎక్కడో పుట్టే ఉంటుంది, అంటే లక్ష్మికి కవల పిల్లలు పుట్టే ఉండుంటారు. ఈ విషయం తెలుసుకోలేకపోయాను. ఇక సమస్యకి పరిష్కారం దొరికింది. కానీ ఇప్పుడు ఆడపిల్ల ఎక్కడ ఉంది, ఏ రూపంలో ఉంది, ఎలా ఉందో ఇక ఈ పూజ చేపిస్తే తప్పకుండా సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుందన్నారు. కాబట్టి ఈ సమస్యకు పరిష్కార మార్గం వెతుకుతాను అని చెప్పేసి అనగానే ఈ పూజ ఎందుకు చేస్తున్నావో ఏంటో ఎవరికీ చెప్పకూడదని చెప్పడంతో సరే అని చెప్పేసి అరవింద ఇంటికైతే వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక్కడ వచ్చేసేసి భాస్కర్ వాళ్ళ ఆవిడ ఉంటారు కదా. ఇక పెళ్ళయ్యి 10 ఏళ్ళు అవుతుంది, కానీ మనకు పిల్లలు లేరు. ఒక తల్లికి బిడ్డని దూరం చేశాము. ఒక తల్లికి బిడ్డ నిజం తెలియటం కోసం మనం చేసిన పాపమే మనల్ని ఇలా పర్యవేక్షిస్తుందనుకుంటా. లక్ష్మికి నిజం చెప్పేవాలి, లక్ష్మికి కవల పిల్లలు పుట్టారని నిజం చెప్తేనే దేవుడు మనల్ని కరుణిస్తాడేమో అని చెప్పేసి అనగానే, ఏవండి కానీ మనీషా సంగతి తెలిసిందే కదండి, ఆ నిజం లక్ష్మి తెలియకుండా ఉండాలనే కదా మనీషా మిమ్మల్ని అప్పుడు కిడ్నాప్ చేసింది. మనం బతుకు కోసం ప్రాణాలని అరచేతిలో పెట్టుకొని ఇంత దూరం వచ్చాము. ఇప్పుడు పిల్లల కోసం వైజాగ్ హాస్పిటల్లో చూపించుకుందామండి, పదండి వెళ్దాం. ఆ వైజాగ్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకి ఎవరైనా కనిపిస్తే లక్ష్మికి పుట్టినది కవల పిల్లలని చెబుదాం. ప్రత్యేకించి లక్ష్మీ వాళ్ళ గురించి వెతికి ఇంటికి వెళ్ళి చెప్తే ఆ తర్వాత మనీషా చేతుల్లో మన ప్రాణాలు పోతాయండి, పిల్లల సంగతి పక్కన పెడితే ఇక మన ఇద్దరమే కలిసిమెలిసి ఉండమండి అని చెప్పేసి భాస్కర్ వాళ్ళ ఆవిడ చెప్పుకుంటూ వాళ్ళకు కూడా పిల్లలు పుట్టాలని హాస్పిటల్లో చెక్ చేయించుకుందామని ఇక వైజాగ్కి అయితే బయలుదేరుతారు. అరవింద ఏమో ఆ అమ్మవారికి పర్యవేక్షణలో చక్కగా పూజ జరిపించి మిత్రకు పుట్టిన ఆడపిల్ల ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటుంది. కానీ ముందు రోజు వచ్చిన మిత్రకు గండం నుంచి గట్టెక్కించింది లక్కీ పాపే. మరి చిన్న చిన్న గండాలను ఇంట్లో చేసే ప్రతి పనుల్లోనూ కూడా లక్కీనే మిత్రను కాపాడుకుంటూ వస్తూ ఉంటుంది. ఈ పూజా కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అరవింద్కి లక్ష్మి లక్కీనే కన్న కూతురు అనే విషయం భాస్కర్ ద్వారా హాస్పిటల్కి వెళ్ళిన భాస్కర్ ఇక చివరాఖరికి అరవింద ఎదురుపడటంతో రాబోయే ఎపిసోడ్లో నిజం చెప్పబోతున్నాడు. నిజం చెప్పేసిన తర్వాత ఇక అరవింద ఆనందంతో తిరిగి ఇంటికి బయలుదేరాలి అనుకుంటుంది. ఈ నిజం తెలియకోకుండా మనీషా సరియు వాళ్ళు లక్కీని చిన్న పాపని కూడా చూడుకోకుండా కిడ్నాప్ కాదు కదా ఏకంగా ప్రాణాన్ని తీసేయాలని చెప్పేసేసి ప్లాన్ చేసుకుంటుంది మనీషా. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.